ఓంకారం వెనక అనంతమైన విశ్వం దాగి ఉందని మీకు తెలుసా? ఇది కేవలం ఒక మంత్రం కాదు, ఇది ఈ సృష్టి యొక్క మూల శబ్దం. ఈ శబ్దం వెనక ఉన్న విస్తుపోయే రహస్యాన్ని నాసా కూడా గుర్తించిందని మీకు తెలుసా? నాసా శాస్త్రవేత్తలు సూర్యునిపై పరిశోధన చేసినప్పుడు అక్కడ నిరంతరం ఒక శబ్దం వస్తున్నట్టు గుర్తించారు. ఈ శబ్దాన్ని రికార్డ్ చేసి వింటే అది అచ్చం మనం పలికే ఓంకారంలాగే ఉంది. అంటే ఈ సృష్టికి మూలం ఆ శబ్దమేనని నాసా కూడా పరోక్షంగా ఒప్పుకుంది. స్పేస్లో గాలి ఉండదు కాబట్టి శబ్దం వినిపించదు, కానీ రేడియో తరంగాలు ఉంటాయి. నాసా వీటిని సౌండ్గా మార్చినప్పుడు వచ్చే హమింగ్ సౌండ్ మన ఓంకారంలోని అనే వైబ్రేషన్తో 100% మ్యాచ్ అవుతుంది. ఇటీవల బ్లాక్ హోల్స్ నుంచి వచ్చే శబ్దాలను కూడా నాసా రిలీజ్ చేసింది. అవి కూడా ఓంకార ధ్వనిని పోలి ఉండడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఓంకారం గొప్పతనం గురించి కేవలం మన ఋషులు మునులు మాత్రమే కాదు, ఆధునిక విజ్ఞాన శాస్త్రం కూడా అబ్బురుపోయే విషయాలను చెబుతోంది. ముఖ్యంగా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా సూర్యునిపై పరిశోధనలు చేసినప్పుడు ఒక విస్తుపోయే విషయం వెలుగులోకి వచ్చింది. సూర్యుడి నుండి నిరంతరం వెలువడే శబ్దాన్ని రికార్డ్ చేసి విశ్లేషించినప్పుడు అది అచ్చం మనం పలికే ఓంకారంలాగే ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. అంతేకాదు, అంతరిక్షంలో ఉండే గ్రహాల నుండి వచ్చే తరంగాలు, వైబ్రేషన్స్ కూడా ఈ ఓంకార ధ్వనినే పోలి ఉంటాయి. అంటే దీని అర్థం ఏంటో తెలుసా? మీరు ఓంకారాన్ని జపిస్తున్నారు అంటే ఈ అనంతమైన విశ్వంతో మీరు కనెక్ట్ అవుతున్నారని అర్థం. అందుకే ఓంకారం అనేది కేవలం ఒక మంత్రం కాదు, అది ఈ విశ్వం యొక్క భాష. మనం ఓంకారం అన్నప్పుడు అందులో ప్రధానంగా మూడు శబ్దాలు ఉంటాయి, AUM. కానీ ఈ మూడింటిని పలికే విధానంలోనే అసలైన శక్తి దాగి ఉంది. చాలా మంది చేసే పొరపాటు ఏమిటో తెలుసా? ఆ మరియు ఊ శబ్దాలకే ఎక్కువ సమయం ఇస్తున్నారు. కానీ అసలైన ఫలితం ఎక్కడ ఉందంటే, ఓంకారాన్ని పలికేటప్పుడు మనం 30-70 రేషియో నియమాన్ని పాటించాలి. అంటే ఆ మరియు ఊ శబ్దాలను కేవలం 30% సమయం మాత్రమే పలకాలి. మిగిలిన 70% సమయం అనే మకార వైబ్రేషన్ పైనే ఉండాలి. ఎప్పుడైతే మీరు ఆ 70% వైబ్రేషన్ని మీ నాభి నుంచి మెదడు వరకు అనుభూతిని చెందుతారో అప్పుడు మీ శరీరంలో డెడ్ సెల్స్ అన్నీ మళ్ళీ ఉత్తేజితమవుతాయి. ఈ 30-70 రేషియో పద్ధతిలో ఓంకారాన్ని జపించి చూడండి. మీలో ఉన్న ఒత్తిడి మాయమై అద్భుతమైన పాజిటివ్ ఎనర్జీ మీ సొంతమవుతుంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం మన Naimisha's Divine World ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శాంతి.